పొలిటికల్ ఏరాలో ఎలా తయారైందంటే సార్ టిట్ ఫర్ టాట్ రాజకీయాలకి తెరలేపేశారు ఇప్పుడు ఏమవుతుందంటే లిక్కర్ స్కామ్ అంటే ప్రాస్పెక్టివ్ ఆఫ్ వైఎస్ఆర్సీపీలో ఏంటంటే మీరు ఏది ప్రూవ్ చేయలేరు కేవలం పాత ఎంజెండాస్తో ఇతన్ని అరెస్ట్ చేశారు పాత ఎంజెండా ఏంటి జగన్మోహన్ రెడ్డి అని చెప్తున్నారు పాత ఎంజెండా ఏంటి ఈ పెద్దిరెడ్డి గారు యూనివర్సిటీ ఎస్పీ యూనివర్సిటీలో చదువుకున్నప్పుడు కాంటెంపరేటరీ పొలిటిషియన్స్ చేసిన ముఖ్యమంత్రిగా రోజు ముఖ్యమంత్రి గారు అది కానీ ఆ రోజుల్లో ఆయన స్టూడెంట్ లీడరు ఆయన ఎదిగే కార్యక్రమంలో యువతలో ఇప్పుడు ఈ పీడీయూలు జేఏ ఇలాంటివి రెండు మూడు ఉంటాయి కదా సంఘాలు ఎస్ఎఫ్ఐటే ఆటోళ్ళు ఎలాగైనా కొట్టుకోకుండా యూనివర్సిటీలో లేవు కదా మనం అని కదా ఏబీవిపి వాళ్ళు ఎస్ఎఫ్ఐ వాళ్ళు కొట్టుకోకుండా ఉన్న యూనివర్సిటీలు అయితే నేను చూడలేదు నేనైతే నేనే మూడు యూనివర్సిటీలో చదివిన నాకు తెలుసు నేనే చదువు కొట్టుకుని చచ్చేవాళ్ళు సో ఈ ఫ్రెక్షన్స్లో ఏమో ఇప్పుడు ఎలా అంటే కర్ర అంటే కావు పాము కోపం మెగమంటే కప్ప కోపం అన్నట్టు చంద్రబాబు నాయుడు గారికి పదిలేసాడని చెప్పాలి ఇప్పుడు వాళ్ళ సినిమాలో చూడండి శివప్రసాద్ రెడ్డి గారు దివంగతులైన మాజీ ఎంపీ గారు నితిన్ రెడ్డి సినిమా ఒకటి ఉంటుంది అందులో నితిన్ రెడ్డి నేను కొట్టాను అంటాడు లేదా నన్ను కొట్టలే కొట్టలేదు అని చెప్పుకోవాలి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎక్స్ప్లనేషన్ నన్ను కొట్టలేదు ఆఫ్టర్ అయినా నన్ను కొట్టడానికి కానీ ఇచ్చిన ఎక్స్ప్లనేషన్ అవ్వబోదా ఏమో పోయినా అవ్వదు సీఎం రమేష్ గారు అలా ఏదో ప్రెస్ మీట్ పెట్టి చెప్తున్నారంటే వీళ్ళు ఏమైనా ఆ యూనివర్సిటీలో టెన్యూర్లో ఉన్నట్ వల్ల చంద్రబాబు గారు ఏమైనా ఇది ఇచ్చారా సో ఇవన్నీ గమనించుకొని ఏం చేస్తానో ఎక్కడికి వెళ్తానో అన్నది చూసుకోగలిగితే ఇక్కడ ఏంటంటే అడుసు తొక్కనేలా కాలు గడగనేలా అన్న సామెతకి దగ్గరగా ఈయనగర సైకోలు రాక్షస పనులైన దేశ విదేశాలు తిరిగి కూడా అక్కడ హ్యూమిలియేషన్కి ఎప్పుడైతే పెద్దపేట వేశారో జగన్మోహన్ రెడ్డి ఈయన అదే హ్యూమిలియేషన్ పనుదాన్ని ఎత్తుకున్నాడు గతంలో మీరు చంద్రబాబు నాయుడు గారు ప్రస్తుతం వాళ్ళు ఎప్పుడూ చేయను జగన్మోహన్ రెడ్డి ఆల్ ఆఫ్ సడన్ అవుట్ ఆఫ్ ద బాక్స్ ఎందుకంటే సరెండరింగ్ పాలిటిక్స్ చేస్తున్న పవన్ కళ్యాణ్ మొన్నటి దాకా ఏమనుకున్నాడంటే ఇతను రెచ్చగొడితే కోటానికి వెళ్ళపోతే మన పని సులువు అవుతుంది అనుకున్నాడు ఇప్పుడు వీళ్ళందరూ ఒకే దేవుడి సన్నిధానంలో కూర్చున్నట్టు కూర్చొని నువ్వు దద్దోజనం తింటే నేను పెసరెట్టు తింటాను అనుకునే పరిస్థితి వీళ్ళకి ఉన్నప్పుడు ఖచ్చితంగా ఎవరితో యుద్ధం చేయాలి భావితాల రోజుల్లో అన్న దగ్గర చంద్రబాబు నాయుడు గారిని హైలైట్ చేసుకుంటూ దాంతోనే నువ్వు నేను రాజకీయానికి తరలిపుతున్నాడు అతను విషయంలో మిథున్ రెడ్డి పాత్ర ఉంది అనే అనుమానంతో ఆయనకి యాంటిసిపేటర్ బెయిల్ ముందస్తు బెయిల్ కూడా సుప్రీంకోర్టు లేదు ఆల్రెడీ అరెస్ట్ అయ్యారు ఏ ఫోర్ గా ఉన్నారు ఇంత క్లియర్ గా కనిపిస్తుండగా ఇటువంటి వ్యాఖ్యలు ఎట్లా ఎంతవరకు సమాచారం అంటే ఇప్పుడు అభియోగం మూపి దానికి ప్రూవ్ చేయడానికి సటన్ పీరియడ్ ఆఫ్ టైం ఉంటుంది ఇప్పుడు ప్రూ ప్రూవే కాకుండా అభియోగాలతో రిమాండ్లో ఉన్నాడు కాబట్టి మొద్దాయి దోషి లెక్కర్ స్కామ్ అంత ఇతనే చేసేటో ఎంతవరకు సమయం చేస్తుంది నడుస్తుంది నేను నిర్దోషనే చెప్పట్లే మొద్దాయని అంతగానే చెప్పట్లే అభియోగం ఒబ్బడి మిథున్ రెడ్డి ఈ హ్యాస్ టు టుడే ఇవాళ బెయిల్ పిటిషన్ ఉంది ఏం జరుగుతుందో చూడాలి సో మోర్ ఓవర్ ఇక్కడ కంటిన్యూస్గా ఏదో నేను చెప్పాను కాబట్టి మీ పేరు మీరు చెప్పారు కాబట్టి ఇంకోటి పేరు విజయసాయి రెడ్డి కోపం వచ్చినప్పుడు నాలుగు రోజులు వెళ్ళి నలుగురు పేర్లు చెప్తున్న దగ్గర ఎంక్వైరీ నడుస్తుంది సిట్ అనేది ఒక కన్ఫస్కేటెడ్ ఫిగర్ ఎస్ ఇంత ఐడెంటిఫై చేసాం ఇది దొరికింది దీని మీద మేము ప్రతి చర్యలో అది ఈ దాకా ఎస్టాబ్లిష్ కాలేదు సిట్ ఎంక్వైరీలో నలభై మంది ముప్పై మందిని అరెస్ట్ చేసిన తర్వాత ముప్పై నాలుగు కోట్లు సీజ్ చేసాం తర్వాత అరవై నాలుగు కోట్లు సీజ్ చేసాం అని ఇవి చెప్పడమే తప్ప నేనేదో పదకొండు కోట్లు ఏదో ఫామ్ హౌస్లో దొరికాయని చెప్పి అదే ఆ కాలేజ్ అతను టాప్ ఫైవ్లో ఉన్నాడు తెలంగాణలో సీఈసీ సీట్లో అవన్నీ నాట్లు వేస్తాను పది పదిహేను లక్షలు ఉంటాయి సో ఇవన్నీ దగ్గర ఇవాళ నారాయణ గారిని అడగండి మీకు తెలుగుదేశం వాళ్ళకి తెలుస్తుంది డబ్బులు తీసుకోకుండా ఏమైనా సీట్లు ఎత్తడము అనుకుంటావు సార్ నారాయణ చైతన్య కాలేజీలు ఇంజనీరింగ్